అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆనందమే అందం. రచించిన వారు పురిఘళ్ళ శ్రీనివాసరావు గారు. సరళ వేగంగా పరుగులాంటి నడకతో ఎక్కడికో వెళ్తుంది. ఆమె మొహంలో దుఃఖం, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొంతకాలంగా ఆమెని జాగ్రత్తగా గమనిస్తున్న శివాజీకి ఆశ్చర్యం వేసింది. అయింది ఎప్పుడూ చలాకీగా ఆనందంగా ఉండే పిల్లకి ఇవాళ ఏమైంది, ఎక్కడికెళ్తుంది అనుకున్నాడు. ఆమె తన్ని చూడకుండా దూరం నుండే వెంబడించాడు. అయినా పరిసరాల్ని పట్టించుకునేలా లేదామె. సరాసరి కోదండరాముడు ఆలయానికి వెళ్ళింది. సమయం ఉదయం పదిన్నర అవుతుంది. గుడి పల్చగా ఉంది. ఇద్దరు ముగ్గురున్నారంతే. ఆమె ఇవేమీ చూడకుండా సరాసరి రాములవారి విగ్రహం ముందు నిలబడింది. తన దైవం శ్రీరాముడిని చూసిన వెంటనే ఏడుపొచ్చేసింది. ఆమె స్వామికేదో చెప్పుకుంటున్నట్టు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. స్వామికి తన బాధ చెప్పుకున్నాక కళ్ళు మూసుకొని తనకొచ్చిన స్తోత్రాలు చదువుకుంటోంది. ఆమెనే తదేకంగా గమనిస్తున్నాడు శివాజీ. సరళ అంత అందగత్తేమీ కాదు. ఐదడుగులు మించని పొడవు, సమంగా ఉన్న శరీరం, చామనఛాయ రంగుతో చాలా మామూలు చీర కట్టుకుని జడ వదులుగా వేసుకుని నిలబడ్డ సరళను చూసిన శివాజీ పెద్ద అందగత్తె కాకపోయినా సాంప్రదాయంగా కలగానే ఉంది అనుకున్నాడు. ఒకటి రెండుసార్లు మాత్రం స్వామిని చూసి ఆమెనే గమనిస్తూ కాస్త దూరంగా నిలబడ్డాడు. కాసేపటికి తీర్థం శటగోపం తీసుకుని మండపంలో కూర్చుంది సరళ. ఒంట్లో సత్తువ లేనట్టుగా స్తంభానికి ఆనుకుని కూర్చునుంది. అప్పుడు పలకరించాడు శివాజీ. ఏం సరళ, మీ దేవుడితో ఏదో మాట్లాడుతున్నావు అంటూ వాతావరణంలోని గంభీరతని తగ్గించడానికి ప్రయత్నించాడు. ఒక్క క్షణం ఉలిక్కిపడి అంతలోనే సర్దుకొని, రా బావా, ఎంతసేపయిందొచ్చి అని జరిగి చోటిచ్చింది. ఆమె పక్కనే కూర్చుంటూ మళ్ళీ తన ప్రశ్నను అడిగాడు. ఒక్క క్షణంలోనే తమాయించుకొని, నాకు నా దేవుడికి సవా లక్ష ఉంటాయి, అది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది అని మామూలుగా కాస్త హాస్యంగా అంది. ఆ నాకు తెలుసులే, కానీ ఆ దేవుడు నీ సమస్యని తీర్చమని నాకు చెప్పాడు అన్నాడు శివాజీ. ఆహా, ఏం చెప్పాడే అంది. ఈ వయసులో ఆడపిల్లలు ఏం కోరుకుంటారే? ఒక అందమైన రాజకుమారుడొచ్చి తన్ని అందమైన గుర్రం మీద ఎక్కించుకుని తీసుకెళ్లాలని, అదే కదా. ఆ ప్రయత్నం మీదే ఉన్నానని మీ స్వామికి చెప్పానులే అన్నాడు. పకపకా నవ్వింది సరళ. నేను రాముణ్ణి కోరింది రాజకుమారుడిని పంపమని కాదు, అందుకని తమరేమీ వెతకనవసరం లేదు అంది. మరి? ప్రశ్నార్థకంగా చూశాడు శివాజీ. అది నిన్న మా పెదనాన్న మా ఇంటికొచ్చాడు బావా. రావటం రావటం మా నాన్నకి బాధ్యత లేదని, ఎదిగిన ఆడపిల్ల కళ్ళ ముందే తిరుగుతుంటే పట్టించుకోవట్లేదని, ఆ పిల్లకి అన్యాయం చేస్తున్నాడనంటూ సరళని ఇలాగే మోడులాగా ఉంచేస్తావా అని నిలదీశాడు.
పాపం నాన్న అమాయకుడు. వాళ్ళ అన్నయ్య అంటే గౌరవం, భయం కూడా. చూస్తున్నా అన్నయ్య అంటూ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆయన వదిలితేగా, నువ్వేం చూడనవసరం లేదు, చక్కని సంబంధం చూశాను. ఆ అబ్బాయిది మన దగ్గరి గ్రామమే, బాగా ధనవంతుడు, పొలం పదెకరాల పైమాటే, సంపాదనకేమీ లోటు లేదు. పాపం అతని భార్య పోయి సంవత్సరం అయింది. రెండు సంవత్సరాల పాప. మంచి సంప్రదాయము ఓర్పు ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు. రూపం కట్న కానుకలు ఏమీ పట్టించుకోడు. నాకు వెంటనే మన సరళ జ్ఞాపకం వచ్చింది. మాఘమాసం వచ్చిన వెంటనే మనం పెళ్లి మాట్లాడదాం. నా మాట అంటే అతనికి ఎంతో గురి, తప్పకుండా ఒప్పుకుంటాడు. ఇంకా ముప్పై ఐదు సంవత్సరాలు కూడా నిండలేదు. ఇంతకంటే మంచి సంబంధం మన సరళకు తేలేం. ఇదే ఖరారు చేద్దాం అన్నాడు. సరళతో ఒకసారి మాట్లాడతానన్నయ్యా అన్నాడు నాన్న. నీ మొహం అదేం చెప్తుంది? నా పెళ్లి చెయ్యి నాన్న అని అడుగుతుందా? మనమే నిర్ణయించాలి. నువ్వింకేం మాట్లాడకు, అన్నీ నేను చూసుకుంటాను. సరళంటే నాకెంతో అభిమానం, అందుకే చెప్తున్నాను. నాకు అర్జెంటు పనుంది, మళ్ళీ వారంలో వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. నాన్నేమీ అనలేదు, అనడు కూడా. నీకు తెలుసు కదా బావా, ఆయనంత అమాయకుడు, ఏమీ చెప్పలేడు. వాళ్ళ అన్నయ్య మాట కాదనే ధైర్యం ఆయనకి లేదు. మరి మంచిదేగా సర్లా, త్వరలో ఒక శ్రీమంతుడికి భార్య కాబోతున్నావన్నమాట అన్నాడు శివాజీ. నువ్వు కూడా అలా అంటావేంటి బావా? నీకు తెలీదా నాన్న విషయం? పెదనాన్న మా పొలం కూడా చూసుకుంటున్నాడు కాబట్టి మాకు ఇబ్బంది లేకుండా ఇల్లు గడిచిపోతుంది. ఆ అమ్మ ఆయన్ని కంటికి రెప్పలా కాపాడింది. ఆమె ప్రేమలో రక్షణలో ఆయన జీవితం బాగానే గడిచింది. కానీ పోయిన సంవత్సరం అమ్మ పోయినప్పటి నుండి ఆయన మరీ పిచ్చివాడిలా తయారయ్యాడు. అమ్మలా కాకపోయినా నాకు చేతనైనంత వరకు శ్రద్ధగా నాన్నని చూసుకుంటున్నాను. ఆయనకు వేలకన్నీ అందివ్వటం, భోజనం పెట్టటం, మందులివ్వటం అన్నీ నేనే చూసుకుంటున్నాను. డబ్బు దశకం కూడా నా బాధ్యతే. ఆయన నాకు తండ్రి కాదు బావా, నా కొడుకు. పెద్దవాళ్ళిచ్చిన కాస్త పొలాన్ని, ఆవుల్ని చూసుకుంటుంటే మా జీవితాలు గడిచిపోతాయి. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాన్నేమవుతాడు చెప్పు? ఈ ఊళ్ళో నాకొచ్చిన లోటేమీ లేదు. పెళ్లి చేసుకోకపోతే బతకలేనా ఏంటి? హాయిగా బతుకుతాను బావా. ఆ రాముడి దయ వల్ల నేను ఇలాగే ఉండిపోతాను. ఈ విషయంలో మా పెదనాన్నే కాదు, ఎవరూ నన్ను ఒప్పించలేరు. ఏ పరిస్థితిలోనూ నాన్నని వదిలి వెళ్ళే ప్రశ్నే లేదు. అదే రాముణ్ణి ప్రార్థించాను, మా నాన్న నుండి నన్ను దూరం చేయొద్దని, నాకు దృఢంగా నిలబడే స్థైర్యం ప్రసాదించమని. అంతేకాని నువ్వు చెప్పినట్టు రాజు కోసము కాదు, రాకుమారుడి కోసము కాదు. ఆమె స్వార్థరాహిత్యం, తండ్రి మీద ఉన్న ప్రేమ, బాధ్యతల పట్ల ఉన్న శ్రద్ధ అన్నీ తెలిసినవే అయినా ఆ క్షణంలో ఆమె మీద గౌరవం ఎంతో పెరిగిపోయింది శివాజీకి.
నిన్ను మనసారా అభినందిస్తున్నాను సరళ. ఆడపిల్లలందరూ నీలాగే ఉంటే ఈ సమాజం స్వర్గమవుతుంది. నువ్వనుకున్నది తప్పకుండా సాధిస్తావు. మనిద్దరం పవిత్రమైన దేవాలయంలో కూర్చున్నాము. ఇంతకంటే మంచి చోటుండదు. నిన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, నన్ను చేసుకుంటావా సరళ అన్నాడు. అదిరిపడింది సరళ. బావా, హాస్యానికి కూడా అట్లాంటి మాటలు అనద్దు. నువ్వెక్కడా నేనెక్కడా? అందము, చదువు, మంచితనము, ఐశ్వర్యము అన్నీ ఉన్న నీలాంటి వాడికి చక్కని అందమైన చదువుకున్న అమ్మాయి లభిస్తుంది. నాలాంటి అమ్మాయి కాదు. నువ్వే కాదు బావా, మీ కుటుంబంలో అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మీ వదిన ఎంత బాగుంటుంది. ఆమెకి తోటికోడలుగా తగ్గ అమ్మాయిని తీసుకురా. సానుభూతితో నన్ను చేసుకుంటానని అన్నా రేపైనా నువ్వు బాధపడతావు. నాకటువంటి అత్యాశ కలలో కూడా లేదు బావా. నేనొస్తాను అంటూ లేవబోయింది. చనువుగా చేయి పట్టుకుని ఆపాడు శివాజీ. నీ విషయం నువ్వు చెప్పావు, నా విషయం కూడా విను. నీకు తెలుసు కదా మా అమ్మ నాన్న ఎంత మంచివాళ్ళో. ఊళ్ళో అందరికీ వాళ్ళంటే గౌరవమే. నన్ను మా అన్నయ్యను ఎంతో ప్రేమగా పెంచారు. మేము బాగా చదువుకొని మాస్టర్ డిగ్రీ తెచ్చుకున్నాం. కానీ మా ఇద్దరి భావాలు పూర్తిగా విరుద్ధం. పెద్ద ఉద్యోగాలు చేయాలని, అమెరికా లాంటి దేశంలో ఉండాలని అన్నయ్య కోరిక. కష్టపడి ఆ కోరిక సాధించాడు. మన ఊరన్నా మా పొలం అన్నా వ్యవసాయం అన్నా నాకు చాలా ఇష్టం. జీవితాంతం ఇక్కడే ఉండిపోవాలని, మా పొలాన్ని కాకుండా ఈ గ్రామాన్ని కూడా బాగా అభివృద్ధి చేయాలని నా ఆశయం. అందుకనే ఎంఎస్సి అగ్రికల్చర్ చేశాను. అదైన వెంటనే నాన్నకి అసిస్టెంట్గా చేరిపోయాను. ఆయన అనుభవంతో శ్రద్ధతో అందుకున్న వ్యవసాయ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకున్నాను. రెండు సంవత్సరాల నుండి నాన్న ఎక్కువగా పొలం రావటం లేదు. నేనే చూసుకుంటున్నాను. కొన్ని మార్పులు చేసి ఆదాయం పెంచగలిగాను. ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంటున్నాను. నేను ఇంకా కొద్దిమంది నా స్నేహితులు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే పని మొదలెట్టాం. వీటన్నిటి వల్ల నాకు తీరికే తక్కువ. అన్నయ్య తన క్లాస్మేట్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. మా వదింది అపురూపమైన సౌందర్యం. బాగా ఉన్నవాళ్ళు. కోడల్ని చూసి మురిసిపోయారు అమ్మా నాన్న. పెళ్లి తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ఈ ఊరొచ్చింది మా వదిన. మరునాడే హనీమూన్ అని వెళ్ళిపోయారు. మళ్ళీ ఆమె మన ఊరు రానేలేదు. అన్నయ్య ఒక్కడే వచ్చి అమ్మా నాన్నల ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోయేవాడు. పెళ్ళైన రెండు సంవత్సరాల తరువాత అన్నయ్య ఇండియా వచ్చాడు. కొడుకు కోడలి కోసం ఆత్రంగా ఎదురుచూస్తూ ఎన్నో పిండి వంటలు చేసింది అమ్మ. కానీ ఒక్కరోజే ఉంది మా వదిన. ఎవ్వరితోనూ ఏమీ మాట్లాడలేదు. ముభావంగా ముళ్ళ మీద ఉన్నట్టు ఉంది. ఈ ఊళ్ళో నేనుండలేను, మా నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోతాను అని మరుసటి రోజే వెళ్ళిపోయింది. అన్నయ్యకు ఎంతో కోపం వచ్చింది. కానీ అమ్మా నాన్న వారించారు. నిజమే కదా బాబు, ఆ అమ్మాయి పాపం ఎప్పుడూ పల్లెటూళ్ళలో ఉండలేదు. తనకు ఇక్కడ కష్టమే, మనమే అర్థం చేసుకోవాలి అని అన్నయ్యను కూడా పంపించేశారు.
మళ్ళీ రెండు రోజుల తర్వాత అన్నయ్యొచ్చి ఒక వారం ఇక్కడే ఉన్నాడు. మా కోసం కారు కొన్నాడు. ఇంటి సౌకర్యాలు పెంచాడు. నన్ను పొలం తీసుకెళ్ళి, శివాజీ నువ్వు చాలా తెలివైన పని చేసావు, ఊళ్ళోనే ఉండిపోయావు, అమ్మా నాన్నతోనే ఉన్నావు. నేనంత దూరం వెళ్ళి ఆత్మీయులందరికీ దూరమై బావున్నదేంటో నాకే అర్థం కావట్లేదు. కానీ వెనక్కి రాలేని పరిస్థితి. అనుభవంతో చెప్తున్నాను. నువ్వన్నా అమ్మా నాన్నలకు ఒక మంచి కోడల్ని తీసుకురా. మన ఇంటికి చక్కని ఇల్లాల్ని తీసుకురా. ఈ ఊరిని, మన భావాలను, మన పెద్దలను గౌరవించే ఒక మంచి అమ్మాయిని తీసుకురా. పై పై మెరుగులకి లొంగిపోకు. భగవంతుడి దయ వలన మనకు డబ్బుకేమీ లోటు లేదు. నేను ప్రతీ నెల వెయ్యి డాలర్లు పంపిస్తాను. దేనికైనా వాడుకో. నీకు అవసరం లేకపోతే ఊరి బాగు కోసం ఖర్చు పెట్టు. ప్రత్యక్షంగా నేనేమీ చేయలేకపోయినా పరోక్షంగా ఎప్పుడూ నీతోనే ఉంటాను. ముఖ్యంగా మనల్ని ఇంత వాళ్ళని చేసిన అమ్మా నాన్నల్ని సుఖపెట్టు అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వింతగా చెప్పాలా అన్నయ్య? తప్పకుండా నువ్వు చెప్పినవన్నీ చేస్తాను అని మాటిచ్చాను. నిజానికి నా మనసులో ఉన్న మాట కూడా అదే. వదిన ప్రవర్తన చూశాక, మా స్నేహితుల బాధలు విన్నాక నేనేం చెయ్యాలో స్పష్టంగా అర్థమైంది. అప్పటి నుండి నీకు తెలియకుండా నిన్నే చూస్తున్నాను సరళ. చూసే కొద్దీ నాకు ఎంతో ఆనందము, నీ మీద ఇష్టము కలిగాయి. నీ ప్రవర్తన, నీ మంచితనము, నీ దైవభక్తి, మీ నాన్న మీద నీకున్న ప్రేమ, ఆయన పట్ల నువ్వు చూపిస్తున్న శ్రద్ధ నన్ను మంత్రముగ్ధుణ్ణి చేశాయి. చెప్పు సరళ, నా భావాల్ని, నా ఆశయాల్ని అర్థం చేసుకొని నా వెంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ మా అమ్మా నాన్నల్ని ప్రేమగా చూసుకుంటూ ఉండటానికి నీకన్నా మంచి అమ్మాయి నాకు దొరుకుతుందంటావా? వదిన్ని చూసే కొద్దీ నాకు ఆమెలో అందం కాదు, వికృత రూపం కనిపించసాగింది. నువ్వు సినిమా హీరోయిన్లా ఉండకపోవచ్చు, కానీ నీ మొహం ఆకట్టుకునే సౌమ్యత నాకు ఎంతో అందంగా కనిపిస్తుంది. ఈరోజు అనుకోకుండా ఇలా దైవ సన్నిధిలో కలిసి మనసు విప్పి మాట్లాడుకునే అవకాశం వచ్చింది. ఇది ఆ భగవంతుడి సంకల్పమే. ఏదో సినిమా పాటలో అందమే ఆనందమని పాడారు. అందం ఆనందం కాదు సరళ, ఆనందమే అందం. తన ప్రేమతో కుటుంబానికి ఆనందం పంచే అమ్మాయే నిజమైన అందగత్తె. ఏమంటావు సరళ? మీ నాన్న కూడా మనతోనే ఉంటారు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని ప్రేమగా అడిగాడు. అతని కేసి ఎంతో ఆనందంగా చూసింది సరళ. లేచి వెళ్ళి రాముడికి నమస్కారం చేసింది. తర్వాత శివాజీ పాదాల్ని తాకి కళ్ళకద్దుకుంది. ఎంత వేగంగా గుడికొచ్చిందో అంతే వేగంగా వెళ్ళిపోయింది. ఈసారి ఆనందంతో, కృతజ్ఞతతో, సంతోషంగా ఆమెనే చూస్తూ గుడిగంట మోగించాడు శివాజీ. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.